హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ ఉప్మా. ఈ ఉప్మాని నేను చెప్పిన కొలతలతో చేశారంటే పొడి పొడిగా వస్తుంది. రోజు చేసి పెట్టినా సరే అస్సలు బోర్ కొట్టకుండా తింటారు. ఈ ఉప్మాని ఓన్లీ బ్రేక్ఫాస్ట్లోకే కాకుండా నైట్ డిన్నర్లోకి తిన్నా సరే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి చక్కగా యూజ్ అవుతుంది. ముందుగా ప్రాసెస్ చూసేయండి. స్టవ్ పైకి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకొని, నెయ్యి మెల్ట్ అయ్యాక ఇందులోకి కాజుని యాడ్ చేసుకోవాలి. కాజు సగం వరకు వేగాక ఇందులోకి పల్లీలను కూడా యాడ్ చేసుకొని చిన్న మంట పైన ఫ్రై చేసుకోవాలి. మనకి చిన్న మంట పైన ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అవుతాయి. మంట ఎక్కువ పెట్టినట్లయితే తొందరగా కలర్ చేంజ్ అవుతుంది, కానీ ఫ్రై అవ్వవు. ఇలా ఫ్రై అయిన కాజు పల్లీలని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని, ఆ తర్వాత ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, మీరు తినే రుచిని బట్టి పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర కరివేపాకు ఫ్రై అయ్యాక ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్లాస్తో కొలుచుకున్నాను. ఒక గ్లాస్ రవ్వకి 1.5 గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. 2 వేసారంటే మెత్తగా అయిపోతుంది upma, 1.5 అయితే పొడి పొడిగా వస్తుంది. ఇందులోకి రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఇలా వాటర్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న టైంలో ఇందులోకి గోధుమ రవ్వని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజు ఉన్న గోధుమ రవ్వని తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు సన్నంది తీసుకున్నట్లయితే కొంచెం తగ్గించి యాడ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టి గోధుమ రవ్వ అంతా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కాజుని కూడా యాడ్ చేసుకొని ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 1 మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, పొడి పొడిగా ఉండే గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయినట్లే. బ్రేక్ఫాస్ట్లోకే కాకుండా నైట్ డిన్నర్లోకి కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు చక్కగా తినొచ్చు. ఉప్మాని ఇలా చేశారంటే అస్సలు బోర్ కొట్టకుండా రోజు చేసినా సరే తింటారు, అంత బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.